చేయమని, మీ దాసుని గనపరిచి వాడుకొనమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. పిల్లరా, ఇప్పుడు మనము ఒక ప్రత్యేకమైన పాటలు పాడటాన్ని చూడబోతా ఉన్నాం. మొదటగా సూపర్ సీనియర్ సిస్టర్స్ అలాగే సీనియర్ సిస్టర్స్ రెండు టీములు వారు వచ్చి పాట పాడతారు. దానమాంటి వాళ్ళ టీము, అరుణకు వాళ్ళ టీము.
ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు. మారు మనసు కలిగుండుటయే క్రిస్మస్, అపవిత్రతను విసర్జించుటే క్రిస్మస్, దైవ ప్రేమ కలిగుండుటయే క్రిస్మస్, ప్రభువు కొరకు జీవించుటయే నిజ క్రిస్మస్.
సంబరమాయనే హోయ్. మహారాజు పుట్టాడోయ్, మహారాజు పుట్టాడోయ్, చూడంగరారండోయ్, వేడంగరారండోయ్. వెన్నెల వెలుగుల్లో పూసెను సలిమంట, ఉరువర వింతబోయే గొల్లల సవ్వడులు, కన్నుల విందుగా దూతలు పాడగా, సందడేసిందేయంగా వెన్నెల పండుగ. చుక్కలో చంద్రుడల్లే చూడసక్కనోడంట, పశువుల పాకలోన పసిబాలుడంట, చెరగని స్నేహమై. రారాజు పుట్టాడోయ్, మహారాజు పుట్టాడోయ్, చూడంగరారండోయ్, వేడంగరారండోయ్.
చేశాడు. మేడి చెట్టు క్రింద ఎవరున్నారు? చెట్టు దిగిన జక్కయ్య ఏమి చేశాడు? మేడి చెట్టు క్రింద రక్షకుడనగాడు యేసును జక్కయ్య ఇంట చేర్చుకున్నాడు.
మేడి చెట్టు కింద రక్షకుడన్నాడు. యేసును జక్కయ్య ఇంట చేర్చుకున్నాడు.
ఆయన రాలా కాలేజీకి ఇవాళ, ఏదో ప్రార్థన ఉందని పోయాడంట.
ఏయ్, నువ్వు ఎక్కడికి వెళ్ళావు నిజంగా చెప్పు. హెచ్ఓడి గారి నుంచి నాకు ఫోన్ వచ్చింది, రాజేష్ గారి సార్ నుంచి.
ఇంకా కవర్ చేయలేం. వెళ్తాలే డాడీ, వెళ్తున్నాలే, నాకు తెలుసు కదా.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావురా? ఈ రోజు ఎక్కడికి వెళ్ళావు అడుగుతున్నా.
మా ఫ్రెండ్స్ వాడు బర్త్డే అంట, సినిమాకి తీసుకెళ్ళాడు నన్ను.
అని కాలేజీ మానుకొని సినిమాకి వెళ్తావా?
సినిమా ఫ్రెండ్స్ డాడ్, ఫ్రెండ్స్ ఎక్కువ నాకు.
నేను చదువుకోమని ఇక్కడ చదువుతుంది.
చదువుకుంటాలే డాడ్, చదువుతున్నా కదా.
ఏం చదువుతున్నా? ఫస్ట్ సెమ్లో మొత్తం ఫెయిల్ అయిపోయావు. ఏది నోరు వస్తుంది ఏంట్రా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
రేయ్, నోరు వస్తుంది చెప్పు.
ఏ ఒక్క సోరు క్రేన్, ఒక్క పలుకులు, ప్రతి పలుకులో కమ్మదానం.
నోరు వాసన వస్తుంది ఏంటి? ఒకసారి ఏంది? ముందు వాసన వస్తుంది నీ దగ్గర. ముందు వాసన వస్తుంది.
మందు కాదు డాడీ, నేను తాగలేదు డాడీ.
రేయ్, ముందు తాగా నువ్వు కాలేజీకి వెళ్ళి చదువుకోమని చెబుతున్నా, ముందు తాగటం అంటున్నావు.
డాడీ ఆగండి, ఆగు. నా వయసు ఎంత అనుకుంటున్నావు నువ్వు? నేను ఇప్పుడు యవనస్తుని.
నీ వయసు నాకు తెలుసురా. నువ్వు నాకు చెబుతావా నీ వయసు?
ఇట్లయితే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతా చెప్తున్నా.
నువ్వు చదువుకోమని చెబుతున్నావు, నువ్వేంటి?
చదువుకుంటాగా. నీకు ఫోర్త్ ఇయర్ కంప్లీట్ అయ్యేసరికి ఏ బ్యాలెన్స్ ఉండదు నాది, ఏ ఎగ్జామ్ ఫెయిల్ అవ్వదు.
ఫోన్ ఎక్కడ? ఫోన్ బయటది.
ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది, పబ్జీ ఆడ అయిపోతుంది.
ఏంది ఫోన్లో మనం ఎవరితో అమ్మాయిలతో మాట్లాడుతున్నావు అంటే ఏంటి?
ఏ డాడీ, నువ్వు నా మీద నిందలే మాకు.
కాలేజీలో అమ్మాయిలు తిరుగుతున్నావంట. రే, నువ్వు నాకు తెలిసిన విషయాలన్నీ వాస్తవాలే, నువ్వు అబద్ధాలు చెబుతున్నావు.
డాడీ చెప్పిన మాట విను డేవిడ్.
ఏం రాలేదనుకున్నా, వచ్చింది. మమ్మీ నీకేం తెలియదు మమ్మీ, యవనస్తులు అంటే ఎంజాయ్ చేస్తారు డాడీ.
అరే, అప్పు చేసి చదివిస్తున్నా నేను, డబ్బులు లేకపోయినా 3 లక్షలు కట్టే కాలేజీకి.
ఎందుకు చదువుతున్నావు? నీ అవసరం. నువ్వు నన్ను కన్నావు కాబట్టి చదివించాలి.
నా అవసరం కాదురా, నువ్వు బాగుపడతావని రా, నా అవసరం లేదు.
నువ్వు నన్ను కన్నా.
వస్తాడండి.
వాడు కాలేజీకి పోతున్న బాక్స్లో పెట్టి పంపించావు కదా, ఎక్కడికి వెళ్ళినట్టు?
ఎక్కడికి వెళ్ళాడు?
నువ్వేం కంగారు పడద్దు. మా అమ్మకి నేను ఎంత చెబితే అంత, మా నాన్నకి నేను ఎంత చెబితే అంత, ఓకేనా? ఏ కూల్గా ఉండు, ఎందుకు ఏడుస్తున్నావు? మళ్ళీ ఇది నేను పెళ్లి చేసుకున్నా డార్లింగ్. దా
రే రే, ఎవరు అమ్మాయి? ఎవరు
డాడీ కనిపెట్టండి చూద్దాం.
కాలేజీకి వెళ్ళకుండా ఆ అమ్మాయి ఎవరు? ఎవరు తీసుకొచ్చా అమ్మాయి ఇంటికి?
చొక్కా పాత చినిగిద్ది,
ఎవరమ్మా? ఎవరు ఆ అమ్మాయి? ఎవరు అసలు?
కనిపెట్టలేదా? మీ కోళ్ళు.
మాకోలేదురా, చదువుకోమంటే నువ్వు అమ్మాయిని తీసుకురావడం. చదువుకోమంటే చదువుకోమని చెప్తుంటూ 3 లక్షలు ఫీజు కడితే నువ్వు అమ్మాయిని తీసుకురావడం ఇంటికి.
నువ్వేంది డాడీ మామూలు కూడా చెప్తున్నా, నేను పెళ్లి చేసుకున్నా, వాళ్ళ ఇంట్లో ఒప్పుకోవాలా, వేరే సంబంధం చూస్తున్నారు, పెళ్లి చేసుకున్నా అంతే.
నీ ఇష్టమా పెళ్లి చేసుకోవటం?
నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు చేస్తా నేను.
నా ఇష్టం. రే, మా ఇష్టమా నీ ఇష్టమా?
ఊరుకోండి, ఇంకా ఊరుకోండి, కొట్టొద్దులేండి.
ఏ ఇంకా కొడితే బాగా చెబుతున్నా, నాన్న అని కూడా చూడను. ఏ తోడు వదిలేస్తా.
ఊరుకోండి, ఊరుకోండి.
నాకు వాళ్ళకు 3 లక్షలు ఫీజు కట్టి చదువుకోమని చెబుతుంటే వాడు చేసే పని ఏంది ఇది?
ఏ ఇప్పుడు ఇవన్నీ వద్దు, నా వాట నాకు పంచు, నేను వెళ్ళిపోతా బయటికి.
ఆ అమ్మాయిని మర్యాద పంపించేసి. ఏంది నా వాట? నువ్వేం సంపాదించిన వాట వెళ్ళరా నీకు?
నేను సంపాదించేది నన్ను ఎందుకు కన్నావు?
డబ్బంతా నాదిరా, నీది కాదు.
అలాంటప్పుడు నన్ను ఎందుకు కన్నావు?
నువ్వు చదువుకోమని చెబుతున్నారా నేను? ఆ అమ్మాయిని తీసుకురావటం ఎవరు? ఆ అమ్మాయి ఎవరు? ఎవరు ఆ అమ్మాయిది?
అమ్మాయి ఇక్కడే ఉంటుంది, ఆ అమ్మాయి ఇక్కడే ఉంటుంది, చూస్తావు ఉండదు, ఇక్కడే ఉంటుంది.
పంపించే అమ్మాయిని.
మన ఇల్లు ఇది అన్న, నువ్వే అంది.
నీకు
వాక్యం అట్లా ఉంది. అమ్మా నాన్న మాటలు వినాలంది. వాక్యం చెప్పా తిట్లా.
అంటే అమ్మా నాన్న మాట విన్నది నేనేగా, నువ్వు నా గురించి అన్నావు.
నువ్వు కాదు, నేనెన్లా నిన్నెందుకు అంటాను డేవిడ్? కూర్చో మా బిడ్డవి.
ఏమో లేని వచ్చా.
ఏ వాక్యం అసలు చెప్పను, అస్సలు తిట్టినగా నేను మంచి పిల్లాడు. కూర్చో.
అదే కదా సర్లే, అవకాశం.
అవకాశం వచ్చింది వదిలిపెట్టకూడదు డేవిడ్ని. కాలేజీలు మానేసి రోడ్ల వెంబడి తిరుగుతా, మందు తాగుతా, సిగరెట్ తాగుతా, నరకానికి వెళ్తావు. నరకం నీ కొరకు సిద్ధంగా ఉంది, కాలు చచ్చిపోతావు. నరకానికి వెళ్తారు ఏమనుకుంటారు ఎవరు వస్తారా?
ఇది నన్నే కదా అంద నువ్వు, నాకు తెలుసు ఇది నన్నే అంది.
నిన్ను కాదు, వాక్యంలో అట్టుంది డేవిడ్.
వాక్యంలో ఉందా?
వాక్యంలో
నేనే మందాగేది, నేనే తిరిగేది, నేనే పెళ్లి చేసు
నువ్వు కాదు, నీ కోసం కాదు డేవిడ్. వాక్యంలో ఎవరన్నా మందు తాగితే, ఎవరన్నా సిగరెట్ తాగితే, ఎవరన్నా వ్యభిచారం చేస్తే వాళ్ళకి నరకం అంట, మనకెందుకు?
ఇట్టా నడిచి చెప్పొచ్చుగా, నా మీదకి వస్తున్నావు నువ్వు.
నీకు రాదు, ఫేసింగ్ ఇటు ఉంది కదా మరి చర్చిలో. కూర్చో. కాదు కాదు, మీరు మంచి పిల్లలు, కూల్ డ్రింక్ తాగుతున్నారు, మీరు మందు ఎందుకు తాగుతున్నారు? అవకాశాన్ని వదిలిపెట్టుకోకూడదు.
నిజమే కదా.
చర్చికి మానేసి రోడ్ల వెంబడి తిరుగుతావా?
అమ్మో అమ్మో, ఏ ఇది నన్నే, ఇది నన్నే,
చర్చికి రావడం నీకు బాధగా ఉందా? యేసు ప్రభు అంటే ఎగతాళిగా ఉందా? పాస్టర్ గారు నీకు నీచంగా ఉన్నాడా? నరకం నీ కొరకు కాలుతో రెడీగా ఉంది.
నన్నే కదా, నన్నే కదా, నన్నే.
నిన్ను వాక్యం అట్టుంది డేవిడ్.
నాకు తెలుసు. అసలు ఈ చర్చిలో మళ్ళీ అడుగు పెడతా, నన్ను అడుగు.
విశ్రాంతి దినాన్ని ఆచరించిన కాదు డేవిడ్, డేవిడ్
ఏ నాకు ఈ చర్చికి నేను ఇక్కడ, నువ్వు మా ఇంటికి కూడా రామాకు అసలు.
కాదు డేవిడ్, వాక్యం డేవిడ్, వాక్యం.
అసలు నువ్వు మా ఇంటికి కూడా రావద్దు అసలు నువ్వు.
అయ్యో అయ్యయ్యో, అవకాశాన్ని పోగొట్టుకున్నానే, అయ్యయ్యో అయ్యో. ఈ విధంగా డేవిడ్ తన ఇష్టానుసారంగా జీవిస్తూ ఉండగా ఒకరోజు రాత్రి పార్టీకి వెళ్తా ఉన్నాడు. అప్పుడు ఏం జరిగిందో చూద్దాం.
బ్రతికించండి డాక్టర్.
అసలే ఒకనొక కొడుకు వాడు మాట్లాడలేదని ఇప్పుడు దాకా కొంచెం ఎలాగని మీరు బతికింది సార్.
అది మన చేతుల్లో ఏం లేదు బ్రదర్, దేవుడే దాన్ని కాపాడాలి.
అయ్యో దేవా, డేవిడ్ని కాపాడు తండ్రి.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, డేవిడ్ ఇంటికి వెళ్దాం పా. డేవిడ్లే పట్టుకో, పట్టుకో, పక్క పట్టుకో, డేవిడ్ పట్టుకో.
ఒక్క నిమిషం. అబ్బా డాడీ, డాడీ,
ఏం జరిగిందిరా? మందు తాగావా?
డాడీ, డాక్టర్ ఏమన్నా డాడీ?
ఎరా మందు తాగి గుద్దేమైంది? బండి మీద స్లోగా బాబు అంటే స్లోగా బాబు. ఏం జరిగింది రాత్రి?
డాక్టర్ డాడీ, డాక్టర్ ఏమన్నా డాడీ?
5 రోజులు బతుకుతా ఉన్నట.
అయ్యో నేను ఇంకా 5 రోజులైనా బతికేది డాడీ.
నీ బ్లడ్ అంతా పోయింది, యాక్సిడెంట్ జరిగి బాగా 5 రోజుల కంటే బతకమని చెప్పాడు.
అయ్యో నాకు ఇంకా బతకాలని ఉంది డాడీ, నేనేం చేయాలి డాడీ?
కూర్చోరా, నువ్వు కూర్చో, బాగలేదు కూర్చో.
నీ పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేసుకో డేవిడ్, దేవుడు సహాయం చేస్తాడు.
నిజమే మమ్మీ, మీరు చెప్పినప్పుడు నేను వినలేదు. మీరు చెప్పినప్పుడే నేను ప్రార్థనకి వెళ్ళి ఉండి నా జీవితాన్ని సరి చేసుకుని ఉంటే బాగుండేది.
ఇప్పుడైనా దేవుడి దగ్గర నీ పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది పాస్టర్ గారిని క్షమాపణ అడుగు.
డాడీ ఒప్పుకుంటాను డాడీ, మీరు కూడా నన్ను క్షమించండి డాడీ.
పాస్టర్ గారు కూడా తిట్టామని ఫస్ట్
మమ్మీ మీరు కూడా క్షమించండి మమ్మీ, మీ వల్ల ఎంతో తప్పుగా ప్రవర్తించాను నేను. అయ్యో నేను ఇంకా 5 రోజులైనా బ్రతికేది.
డాడీ, నేను ఎవరెవరి దగ్గర తప్పు చేశానో వాళ్ళందరి దగ్గర నా పాపం ఒప్పుకుంటాను. ఒకసారి వాళ్ళందరినీ పిలిచి ప్రేయర్ పెట్టించు డాడీ.
పిలిపిస్తా, అందరిని పిలిపించి పాస్టర్ గారితో పాటు అందరిని పిలిపించి నేను వీడ్కోలు సభ ఏర్పాటు చేస్తాం.
డాక్టర్ గారిని కూడా పిలువు.
నువ్వు బ్రతికేది 5 రోజులు చెబుతాను డాక్టర్ గారు.
సరే డాడీ,
ఇప్పుడైనా నువ్వు మారు మనసు పొందు, నీ పాపాలు ఒప్పుకొని యేసయ్య దగ్గర మారు మనసు పొందు,
సరే డాడీ.
ఈ విధంగా డిసెంబర్ 17వ తారీఖున డేవిడ్ తన చివరి మూడో రోజున వీడ్కోలు సభ ఏర్పాటు చేసుకున్నాడు.
అప్పుడన్నా పరలోకం వెళ్తావు.
ఆ సభకి అతిథులు ఎవరు వస్తున్నారంటే, డేవిడ్ కొట్టినటువంటి టీచర్ గారు, బస్సులో గొడవ పడినటువంటి కండక్టర్ గారు, వాళ్ళ క్లాస్మేట్స్ అందరిని పిలుచుకొని క్షమాపణ బదులు వీడ్కోలు సభ పెట్టుకున్నాడు.
హలో
డాడీ,
పాస్టర్ గారిని పిలవాలా? కూర్చో, కూర్చోరా నువ్వు కూర్చో.
హలో జెర్మియా గారు.
హలో ఆ పాస్టర్ గారు, మా అబ్బాయికి యాక్సిడెంట్ జరిగింది సార్.
జెర్మియా గారు, యాక్సిడెంట్ అయిందా?
అవును సార్.
చచ్చిపోయాడా?
లేదు సార్, కొంచెం గాయాలైనాయి.
ఓ మంచి దేవుని సేవకు.
డాక్టర్ గారి దగ్గర తీసుకుపోతే 5 రోజులే బతుకుతామని చెప్పారు సార్.
5 రోజులేనా? అయ్యయ్యో.
తమరు వచ్చి కొంచెం ప్రార్థన చేయాలి సార్.
ప్రార్థన? ఏం ప్రార్థన?
ప్రార్థన చేయాలి. వీడుకోలు సభ పెట్టాను సార్. అబ్బాయి కోరిక మేరకు వీడుకోలు సభ పెట్టాము.
వీడుకోలు సభ.
5 రోజులే బతుకుతాడు.
అమెరికా వెళ్తున్నాడు మీ అబ్బాయి?
లేదు సార్, 5 రోజులు బతుకుతారని చెప్పి డాక్టర్ గారు చెప్పారు, దయాకర్ గారు చెప్పారు.
అయ్యా ఏ వాక్యం చెప్పాలయ్యా? సరే సరే వస్తున్నానండి అయ్యా.
డాడీ అందరు వచ్చారా డాడీ?
పాస్టర్ గారితో కూర్చోరు, నువ్వు కూర్చో. పాస్టర్ గారు వస్తున్నాడు, కూర్చో. పాస్టర్ గారు క్షమాపణ అడుగు. పాస్టర్ గారు కూడా తిట్టేవారు.
నా జీవితంలో ఇప్పుడు దా పుట్టినరోజులు చేశా, చచ్చిపోయిన సభలు చేశా, వీడుకోలు సభ నేను ఎప్పుడు చేయలే. ఏ వాక్యం చెప్పాలో?
పాస్టర్ గారు వందనాలండి,
ఏంటి మీరందరూ వచ్చారు? మిమ్మల్ని కూడా ఆహ్వానించాడా?
వందనాలండి పాస్టర్ గారు.
వందనాలు జెర్మియా గారు.
నా వందనాలన్నా.
అయ్యా డేవిడ్, ఏంది యాక్సిడెంట్ అయింది?
అన్నా అయిపోయిందన్నా, ఎంత అయిపోయిందన్నా.
ఏడవ కాకు, ఏడవ. ఇదంతా దెబ్బేనా?
అవునన్నా, అవునన్నా, 5 రోజులు చెప్పారన్నా.
ఇదంతా ఏంది? ఎన్ని రోజులు చెప్పారు? 5 రోజుల్లో నువ్వు ఇటా ఇటేనా?
3 రోజులు అయిపోయిందన్నా, ఇంక 2 రోజులే ఉందన్నా. అన్నా
నాకు ఏడుపు వస్తుంది కానీ ఏం చేసేది?
నా కోసం ఏదో ఒకటి చేయన్నా ప్లీజ్ అన్నా.
నేనేం చేస్తానయ్యా?
అన్నా నువ్వు ప్రార్థన చేస్తే నేను బతుకుతా చేయన్నా.
సరే కానీ ప్రార్థన తర్వాత సంగతి. ఏంది సభ పేరు?
వీడుకోసావన్నా.
మైండ్ ఉన్నోళ్ళు చేసే సభలో లేదు ఇది. వీడుకోలు సభ అంటే అర్థం తెలుసా? అమెరికా వెళ్తే చేస్తారయ్యా, రిటైర్మెంట్ అప్పుడు చేస్తారయ్యా, నువ్వు పోతున్నావని వీడుకోలు సభ.
ఇంక నేను పోతున్నా, ఇంకా దూరం పోతున్నా అన్న నేను.
సరే వాక్యం ఏం చెప్పాలి అర్థం అవట్లా. మన్నాయ నడిపిడుగురాళ్ళు వాళ్ళు ఏమైనా సభలు చేశారేమో కనుక్కుంటా. వీడుకోలు సభలు కనుక్కొని చెబుతా, ఒక్క నిమిషం ఉండయ్యా.
అన్నా ఈలోపు నేను అందరితో క్షమాపణ అడుగుతాను.
అడుగు.
అని వచ్చాడు. మీరెవరు సార్?
ఏ నేను బుద్ధిలో నిన్ను సచ్చావనుకుంటే నువ్వు నన్ను పిలిచావేంది?
నువ్వే నన్ను కొట్టింది దుర్మార్గుడా.
సచ్చావనుకున్నా నేను.
ఈ విధంగా వచ్చి నన్ను మళ్ళీ పిలిచారు మమ్మల్ని.
అయ్యా డేవిడ్ అయిపోయిందా?
అన్నా అయిపోయిందన్న.
కూర్చో. శాలువా తెచ్చారా? పూలదండ
అన్నీ ఆర్డర్ పెట్టాను ఆన్లైన్లో, సమాధి పెట్టి కూడా తెప్పించాను.
తెచ్చామండి పాస్టర్ గారు, అన్ని తెచ్చామండి పాస్టర్ గారు.
ఆన్లైన్లో నీ సమాధి పెట్టి నువ్వే బుక్ చేసుకున్నావా?
మంచి మోడల్ తెప్పించాను.
అద్దం పెట్టుకున్నావా? తల దగ్గర మొహం చూడాలి కదయ్యా. డేవిడ్ 5 రోజులే. ఫోటోగ్రాఫర్ వచ్చాడా? ఫోటోగ్రాఫర్ తీయండి అయ్యా, 5 రోజులే. సరే కానీ డేవిడ్, ఇంకెవరైనా రావాలా? జెర్మియా గారు వాక్యం స్టార్ట్ చేయనా?
డాక్టర్ గారు రావాలి సార్, డాక్టర్ గారు దయాకర్ గారిని పిలిచాము.
డాక్టర్ గారా పిలవయ్యా త్వరగా, వీడుకోలు సభ.
అబ్బా
అయ్యా డాక్టర్ గారు మీరేనా? రండి రండి రండి, వీడుకోలు సభ.
వీడుకోలు సార్ ఎవరికి? మన డేవిడ్. హలో డేవిడ్, ఎలా ఉన్నావు?
డేవిడ్కి వీడుకోలు సభ అయ్యా.
సార్ ఇవన్నీ లాగుతున్నాయి సార్.
లాగుతున్నాయా?
రెండు రోజులు కూడా ఉండనేమో నన్ను భయం వేస్తుంది సార్.
5 రోజులని చెప్పాను కదా.
ఏదైనా టాబ్లెట్
5 రోజులైనా చెప్తే ఆ విధంగానైనా దేవుడు మార్పు చెందుతాడని, దేవుని ద్వారా మార్పు చెందుతాడని నేను గమనించి 5 రోజులు కాదు, మంచి ఆయుష్ ఇచ్చారు.
5 రోజులు కాదా? ఓహో డేవిడ్, మన డేవిడ్ ఉంటాడంట, ఉంటాడంట.
100 సంవత్సరాలు బతుకుతాడు డేవిడ్. 100 సంవత్సరాలు బతుకుతాడు డేవిడ్.
ఎంత సంతోషం, ఎంత సంతోషం.
డాక్టర్ గారు భలే పని చేశారండి మీరు. డాక్టర్ గారు మమ్మల్ని టెన్షన్ పెట్టారు.
డేవిడ్ తీసే డేవిడ్ నువ్వు.
ఏం లాగట్లేదు, ఏం లాగట్లేదు అన్నా.
అమ్మా రామ్మా రామ్మా దా.
ఇప్పుడేం లాగట్లేదా?
లేదు లేదు, ఎవరో ఒకరికి ఇచ్చాను.
పెట్టిన ఏం చేయమంటావు మరి?
ఎంత సంతోషం. 5 రోజులు మారతావా డేవిడ్?
నేను మారిపోయాను.
నీకు భయం వచ్చిందా?
చాలా భయం వచ్చింది. 5 రోజులు అంటే అసలు ఏమన్నా ఉందన్నా, చచ్చిపోతే అక్కడ ఏం చేయాలో, నరకంలో ఎలా కాలిపోవాలో భయం, చాలా భయం సార్.
నరకం భయం వచ్చిందా? అబ్బా ఎంత మార్పు వచ్చింది డేవిడ్ లో.
Sir thank you sir.
మంచిది మంచిది, ఎంత సంతోషం.
దేవుడు చెప్పాలి Thanks, దేవుడు చెప్పాలి ముందుగా.
నిజంగా వేసయ్యా
పాస్టర్ గారు చేయలేదు, నువ్వు చేసావయ్యా, నేను దేవుడు వాడుకున్నాడు.
దేవుడు సహాయం చేశాడు, మనం కదా.
అరే ఎట్రా నుంచో ఇదే జరిగింది నీకు కూడా. తాగుడు మాను, లేదనుకో ఇంతే, సరేనా? ఓ ఎవరు వస్తున్నారో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. అమ్మా ఏదో యవన కాలంలో పొరపాటు చేసావు, మారు మనసు పొందు. అందరు మారు మనసు పొందండి, చివరి రోజుల్లో మనం ఉన్నాం, జాగ్రత్త.
నా బిర్యానీ తినండి అన్న, చేయవచ్చు సార్ మీరు
ఓకే డేవిడ్, ఎంత సంతోషం. ఆ బిర్యానీ తినేద్దాం, తినేద్దాం, పదండి పదండి
బిర్యానీ కూడా ఉందా?
ఉంది సార్, అందరూ
పదండి.
తప్పకుండా తినాలి.
బిర్యానీ తినాలన్నా. ఓకే.
పిల్లరా, ఈ రాత్రి సమయంలో ఒక్కసారి ఆలోచించండి, మనలో ఎవరికైనా చివరి 5 రోజులని తెలిస్తే ఎలా ఉంటాం? తాగుతామా, తిరుగుతామా, బూతులు మాట్లాడతామా, సినిమాలు చూస్తామా? పిల్లరా, బైబిల్ ఏం చెబుతుందంటే, వెరివాడా ఈ రాత్రి నీ ప్రాణం అడిగితే నువ్వేం చేస్తావని చెబుతా ఉంది. మందిరానికి వెళ్దాం, వాక్యం విందాం, మారు మనసు పొందుదాం, జీవితాలను మార్చుకుందాం, సంతోష సమాధానాలతో జీవిద్దాం. పిల్లరా, కార్యక్రమంలో మనం ముందుకెళ్తా ఉన్నాం. ఇప్పుడు చిన్న బుర్ర కథ మనం వింటా ఉన్నాం. ఆ తర్వాత సాక్ష్యము వర్తమానంతో మనం ముగించుకుంటాం. కొద్ది సమయమే ఉంటాం కాబట్టి దయచేసి గ్రామ ప్రజలందరూ ఇంకా చాలా కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, పట్ట మీద కూడా ఖాళీగా ఉంది, రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ఆహా, ఎవరండి ఆ కుమారుడు?
ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు.
ఆ యేసుక్రీస్తు ప్రభువు వారి గురించి కొంచెం వివరిస్తారా?
తప్పకుండా వివరిస్తాను, వినండి. నరుడై లోకంలోన పుట్టెను,
విన్నారా విన్నారా విన్నారా,
నరులందరికీ మేలు చేసెను,
విన్నారా విన్నారా విన్నారా,
కరుణామయుడని బిరుదు నందినాడే,
విన్నారా
కరుణామయుడని బిరుదు నందినాడే.
విన్నారా
ఓ అమ్మలారా నీ విన్నవింతు నేడు, ఓ అన్నలారా నీ విన్నవింతు నేడు, ఓ అక్కలారా నీ విన్నవింతు నేడు.
విన్నారా విన్నారా విన్నారా
విన్నారా విన్నారా విన్నారా,
విన్నారా విన్నారా విన్నారా
ఆహ విన్నారా విన్నారా విన్నారా,
విన్నారా విన్నారా విన్నారా.
తరిగిట చెంతరిత.
ఆయన పుట్టుక గురించి కొంచెం వివరిస్తారా?
యేసుప్రభు పుట్టడానికి ఒక చిన్న గ్రామమైన బెత్లెహేమును ఎన్నుకున్నారు. అంతేకాకుండా ఆయన ఒక పేద కన్యక గర్భాన జన్మించారు.
కొంచెం వివరంగా చెప్పండి.
తప్పకుండా వివరిస్తాను, వినండి. బెత్లెహేమను గ్రామమందున
విన్నారా విన్నారా విన్నారా,
కన్య మరియ గర్భమందున
విన్నారా విన్నారా విన్నారా,
లోక రక్షకుడు యేసు పుట్టినాడే,
విన్నారా
లోక రక్షకుడు యేసు పుట్టినాడే.
విన్నారా
ఓ అమ్మలారా నీ విన్నవింతు నేడు, ఓ అన్నలారా నీ విన్నవింతు నేడు, ఓ అక్కలారా నీ విన్నవింతు నేడు.
విన్నారా విన్నారా విన్నారా
విన్నారా విన్నారా విన్నారా,
విన్నారా విన్నారా విన్నారా
ఆహ విన్నారా విన్నారా విన్నారా,
విన్నారా విన్నారా విన్నారా.
తరిగిట ఝంతరిత.
ఆ తర్వాత ఏమైందండి?